Hi, hello, నమస్తే, welcome to plus TV health. నేను మీ అలంకృత. సో నరాల బలహీనత అనేది చాలా మందికి ఉంటుంది, రకరకాలుగా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూనే ఉంటారు. మెయిన్గా ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటుంది. సో ఆయుర్వేదిక్ చిట్కాలలో కూడా దీనిని ఇట్లే తగ్గించుకోవచ్చు అనమాట. అయితే దాని గురించి ఇప్పుడు మాట్లాడడానికి మనతో పాటు వంటింటి చిట్కా రారాజు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. మనతో పాటు మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. నరాల వీక్నెస్ ఉంది సార్, అంటే నాకు కాదు చాలామంది ఆడియన్స్కి నరాల వీక్నెస్ ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తుంటారు.
ఓకే.
అండ్ దీనికి కూడా నేను హాస్పిటల్ పోవాలా, తగ్గిపోతుంది లేదు జరసేపు నరం గుంజి అని చెప్పేసి పక్కన పెట్టేస్తుంటారు. సో అసలు ఎలాంటి వాళ్ళకు వస్తుంది, ఎలాంటి చిట్కాలు ఉన్నాయి మనకి?
సో నరాల బలహీనతకు అనేక రకాల కారణాలమ్మా. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరు మినహాయింపు కాదు.
ఓకే.
చిన్నపిల్లలకి నరాల బలహీనతనే, పెద్దోళ్ళకు నరాల బలహీనతనే, ఆడవాళ్ళకు నరాల బలహీనతనే, మగవాళ్ళకు అందరికీ వస్తుందమ్మా ఈ మధ్యకాలంలో. ఈ నరాల బలహీనత సమస్యకి 1.25 లక్ష కారణాలు.
Okay sir.
So పోషకాహార లోపం ప్రధానమైన కారణం. పోషకాహార లోపం అంటే మీకు డౌట్ వచ్చింది, పూర్వకాలం అయితే సరిగా ఆహారం తీసుకునేవాళ్ళు కాదు కదా సార్, ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి.
కానీ వాళ్ళు రాగి సంకటి రొట్టెలు తినేవాళ్ళు కదా, మనం అవి తినట్లే కదా, పిజ్జా బర్గర్లు తింటున్నాం కదా.
కరెక్ట్ కరెక్ట్ చెప్పారమ్మా. అది అర్థం చేసుకుంటే నరాల బలహీనత సమస్య ఉండదమ్మా అసలు.
ఓకే.
అది తెలియకనే ఇవన్నీ. సో ఆహారం అయితే రకరకాల ఆహార పదార్థాలు తింటున్నా తప్ప వాటికి అందుకే జంక్ ఫుడ్ అంటారమ్మా. జంక్ అంటే వేస్ట్ ఫుడ్ అని.
ఓకే.
కడుపు నింపుకునేదానికి ఆహారం కానీ ఆరోగ్యం కోసం అయితే అలాంటి ఆహారం పనికిరాదమ్మా. ఇంకా కూడా సైడ్ ఎఫెక్ట్స్, రకరకాల జబ్బులు కూడా వస్తుంటాయి. సో పోషకాహార లోపం ఒకటి, మానసిక ఒత్తిడి ఒకటి, అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఒకటి, తర్వాత షుగర్ ఉన్నటువంటి వాళ్ళు నరాల బలహీనత కలుగుతుంటుంది. అట్లే కొన్ని రకాలైనటువంటి వ్యాధులు కూడా ఆ వ్యాధుల్లో లక్షణాల్లో భాగంగా నరాల బలహీనత కలుగుతుంటుంది. మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఇలాంటి వ్యాధుల్లో నరాల బలహీనత కలుగుతుంటుంది. మానసికమైన జబ్బు ఉన్నటువంటి వాళ్ళలో నరాల బలహీనత కలుగుతుంటుంది. కొన్ని రకాల వ్యాధులకు వాడేటువంటి కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు షుగర్ వ్యాధిగ్రస్తులకి సర్వసాధారణంగా ఎక్కువ శాతం మంది డాక్టర్లు మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని సజెస్ట్ చేస్తుంటారమ్మా. ఈ మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధం దీర్ఘకాలం పాటు మరి వాడుకోవడం వల్ల కొంతమందిలో ఈ నరాల బలహీనత సమస్య, అంటే ఈ కాళ్ళు చేతులు మంటలు ఉండడము, చేతులు మంటలు ఉండడము, అరికాళ్ళు అరిచేతులు మంటలు ఉండడము, ఇలాంటి సమస్యలు కలుగుతుంటాయమ్మా. ఈ విధంగా కొన్ని రకాలైన వ్యాధుల్లో ఈ యొక్క సమస్య కలిగితే ఆయా వ్యాధులకు వాడేటువంటి కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం చేత కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది. కొంతమందికి ఈ విధంగా స్పష్టమైన కారణం ఉంటే కొంతమందిలో ఎలాంటి స్పష్టమైన కారణం ఉండదమ్మా.
ఓకే
ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్న నరాల బలహీనత ఉంటుంది, స్మోకింగ్ ఎక్కువ చేసిన నరాల బలహీనత ఉంటుంది.
సార్, చిన్న డౌట్ సార్.
అసలు ఆల్కహాల్ తీసుకుంటే ఏం ప్రాబ్లంలు ఉండవు, ఇట్టే తగ్గిపోతాయి ఏమున్నా అనే అపోహలో ఉండి తాగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్ అమ్మా, తాత్కాలికంగా మెదడును మత్తు కలగజేసి ఆ ఫీలింగ్ వస్తుంది తప్ప తర్వాత అంత పదింతల సమస్య వస్తుందమ్మా.
ఓకే.
ఆ కిటుకు తెలియక చాలామంది ఇదైపోతుంటారు. సో ఇలాంటి వివిధ రకాలైన కారణాల వల్ల ఈ నరాల బలహీనత కలుగుతుంటుంది. సో ఇన్ని రకాలైన కారణాల వల్ల నరాల బలహీనత ఎందుకు కలుగుతుందంటే మన దేహంలో కణాల్లో మైటోకాండ్రియా అని చెప్పేసి ఒక ఇది ఉంటుందమ్మా. ఈ మైటోకాండ్రియానే మనకు శక్తిని కలుగజేసేది. ఎప్పుడైతే మైటోకాండ్రియాలు సెల్లో సరిగ్గా లేకపోవడం కానీ, తక్కువగా ఉండడం కానీ, ఉన్నటువంటి మైటోకాండ్రియా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కానీ జరగడం వల్లనే మనిషికి నీరసము, నిస్త్రాణ, బలహీనత, అంతుబట్టని అంతు చిక్కని నీరసము ఇలాంటి సమస్యలన్నీ కలుగుతుంటాయి. ఎప్పుడైతే మనం మైటోకాండ్రియా అనేటువంటి ఆ యొక్క సెల్లో ఉన్నటువంటి భాగాన్ని యాక్టివేట్ చేస్తామో, అదేవిధంగా సెల్లో మైటోకాండ్రియా సంఖ్యను పెంచగలము, అప్పుడు ఈ సమస్య తగ్గిపోతుంది.
సో తమ తగ్గుతాయి.
సో అది తెలుసుకోవాలమ్మా. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. ఇంకోటి అంటే ఈ నరాల బలహీనత సమస్య ఉన్నప్పుడు కొంతమంది తెలిసి తెలియకనో, సొంత వైద్యము, పక్కవాళ్ళు చెప్పారనో, ఇంకొకరు చెప్పారని చెప్పేసి ఈ బి కాంప్లెక్స్ మందులు, తర్వాత ఈ ఐరన్ ట్యాబ్లెట్స్, కాల్షియము ఇలాంటి రకరకాలు వాడుతుంటారు. ఇంకొకరు ఇంకొకరు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
అవును సార్.
ఎన్ని చేసినా ఆశించిన స్థాయిలో ఎక్కువ శాతం మందులు ఉండదమ్మా. సో యథా రాజా తథా ప్రజ, మళ్ళీ సమస్య అయితే ఇట్లే ఉంటుంది. కొంతమంది కడుపు నిండా అన్ని రకాల ఫుడ్ తింటుంటారు, టయానికి రెస్ట్ తీసుకుంటుంటారు, టయానికి నిద్రపోతుంటారు.
అవును.
నిద్ర లేచి మళ్ళీ నరాల బలహీనత, ముందు కదలలేరు, కూర్చోవడం కష్టం, నిలవడం కష్టం, ఏదైనా పని చేయాలన్న చేత కాదు, అంతు చెక్కని అంతుబట్ట నీరసాలు, ఎప్పుడు నిద్రపోవాలంటే ఇది ఉంటుంది.
అవును సార్. అవును సార్.
సో ఇలాంటి వివిధ రకాలైన ఇబ్బందులు కూడా ఈ నరాల బలహీనత సమస్యలు కలుగుతుంటాయమ్మా. దీనికి మంచి రెమెడీ చెప్తాను చూడండి.
ఎస్.
అశ్వగంధ చూర్ణం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యంత చాలా పాపులారిటీ అయిపోయిందమ్మా ఈ అశ్వగంధ చూర్ణం. అశ్వగంధ చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుంది, ఇబ్బంది లేదు. అశ్వగంధ చూర్ణాన్ని ఒక 100 గ్రాములు తీసుకోవాలమ్మా. 100 గ్రాముల అశ్వగంధ చూర్ణంలో ఒక 10 గ్రాములు దాల్చిన చెక్క పొడి, 10 గ్రాములు లవంగాల పొడి కలిపేయడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారైపోతుంది.
ఓకే.
ఇంతేమ్మా. అశ్వగంధ చూర్ణము మనం తెచ్చుకోవాలి, దాల్చిన చెక్క లవంగాలు మన ఇంట్లోనే ఉంటాయమ్మా జనరల్గా. సో 10 గ్రాములు దాల్చిన చెక్క పొడి, 10 గ్రాములు లవంగాల పొడి, ఒక 100 గ్రాములు అశ్వగంధ పొడి, ఇవన్నీ బాగా కలిపేసేసి రోజు ఒక్క పూట, సమస్య ఎక్కువగా ఉంటే దీన్ని 2 పూటలు కూడా వాడుకోవచ్చమ్మా. Just half tea spoon powder అమ్మా, అంటే పెద్దవాళ్ళ డోసు, అంటే 20 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ని సో తేనె వాడుకోవచ్చు, లేకపోతే కాస్త పాలలో కలుపుకొని తీసుకోవచ్చు, లేకపోతే అదే పౌడర్ నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు. ఎలాగ తీసుకున్నప్పటికీ ఈ నరాల బలహీనత సమస్యకు చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా. మరి ఇంతకుముందే నేను ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేటప్పుడు ప్రస్తావించినప్పుడు చిన్నపిల్లలు కూడా ఈ సమస్య వస్తుందని చెప్పినాను కదమ్మా. సో అలాంటి వాళ్ళైతే 2.5 గ్రామ్స్ హాఫ్ టీ స్పూన్ కాకుండా జస్ట్ ఒక 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రామ్ వరకు, లేకపోతే ఇంకొద్దిగా డోస్ పెంచుకొని వాడుకోవచ్చమ్మా. కాబట్టి వయస్సును బట్టి ఆ డోస్ నిర్ణయించుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
Yes sir. అంటే ఇప్పుడు ఈ నరాల వీక్నెస్ అనేది చాలామంది ఇలా ఆయుర్వేదిక్ వెళ్ళకుండా మన ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతుంటారు సార్. అవైతే తొందరగా క్యూర్ చేస్తాయి, ఆయుర్వేదిక్ అయితే తొందరగా ఇది చేయదని ఉంటారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా చెప్తారా?
ఎగ్జాక్ట్లీ, మంచి ప్రశ్న అడిగారమ్మా. అందుకే నేను ఇంతకుముందే చెప్పాను కదమ్మా, ఈ బి కాంప్లెక్స్ మాత్రలు, విటమిన్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి
అంటే జనరల్గా అవి ఏంటంటే వీళ్ళు ఓన్గా తెచ్చుకుంటారు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా కాదు ఇంకా అది.
కాదు, సొంతం చేస్తారు.
వీళ్ళు వీళ్ళే డిసైడ్ అవుతుంటారు, ఐరన్ కాల్షియం ఈ రెండు తక్కువ వల్ల ఇది అవుతుంది అని చెప్పేసి గూగుల్లో కొట్టేసుకుంటారు, గూగుల్లో కొట్టేసుకొని తెచ్చుకుంటారు.
ఎగ్జాక్ట్లీ. సో ఈ ఆయుర్వేద మందులు వాడుకోవడం వల్ల ఏంటంటే నేను చెప్పాను కదమ్మా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సైడ్ బెనిఫిట్స్తోనే నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ కూడా దీనివల్ల కలుగుతాయి. అందులో ఒక్కసారి ఈ సమస్య తగ్గిపోయిన తర్వాత మరలా మరలా తరచుగా పునరావృతం కాకుండా కూడా ఇందులో రసాయన పదార్థాలు సదా దేహంలో ఉంటూ వాటి యొక్క ప్రభావాన్ని చూపుతూ సదా కాపాడుతుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నరాల బలహీనత ఉన్నప్పుడు ఇలాంటి మందులు వాడుకోవడం వల్ల ఏమంటే ఇందులో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి ఔషధాలు అమ్మా ఇవన్నీ కూడా. ఇప్పుడు అశ్వగంధ చూడండి, అశ్వగంధ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అదేవిధంగా కొన్ని రకాలైన లోపాలను తగ్గించేటువంటి శక్తి దీనికి ఉంది. మైటోకాండ్రియా అనేటువంటి వాటిని పెంచేందుకు, వాటి పనితనాన్ని స్టిమ్యులేట్ చేసేందుకు, అదేవిధంగా సమర్థవంతంగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. చక్కగా నిద్రకు ఉపయోగపడుతుంది. ఇలాంటి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా. జబ్బులు రాకుండా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఔషధాలు వాడుకోవడంలో అంటే ఉన్నటువంటి జబ్బులు తగ్గడమే కాకుండా భవిష్యత్తులో కూడా ప్రమాదకరమైన జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా ఇవి ఉపయోగపడతాయమ్మా.
యా.
కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ మనకు సహజ సిద్ధంగా ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల కలుగుతాయి. కానీ మరి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడం వల్ల తాత్కాలికమైన ఫలితం కలిగినప్పటికీ మరి డాక్టర్ల సలహా లేకుండా మరి ఎక్కువ మందులు ఈ పద్ధతులు వాడుకోవడం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయమ్మా.
యా.
సో దీనివల్ల సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఔషధాలు వాడుకోవడం మంచిది. కొన్ని కొన్నిలో ఎలాంటి స్పష్టమైన కారణం కూడా ఉండదు కదమ్మా.
అవును సార్,
అలాంటప్పుడు మరి ఇంక ఈ మందులు తప్ప గత్యంతరం ఉండదు.
గత్యంతరం.
ఇలాంటి ఔషధాలే చక్కగా పనిచేస్తాయి.
Yeah sir, thank you sir.